Hi friends, welcome back to my channel. ఈరోజు మనం america నుండి భారతదేశానికి దేవుని పిలుపును అందుకుని వచ్చి తమ ఆరుగురు పిల్లలను ఒకేసారి పోగొట్టుకుని కూడా పట్టు విడవకుండా బెంగాల్లోని అనేక మంది అనాథ బాలికలకు చిల్డ్రన్ హోమ్స్ కట్టి వారికి విద్యాబుద్ధులు, క్రమశిక్షణ నేర్పించి వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్ది బెంగాల్ గవర్నమెంట్ వారిచే సిల్వర్ అండ్ గోల్డ్ మెడల్స్తో సత్కరింపబడిన davidlee మరియు adalee అనే మిషనరీల గురించి తెలుసుకుందాం. ఈ జీవిత చరిత్రను చివరి వరకు తప్పకుండా వినండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం దేవుని కొరకు పనిచేయాలి అనే తృష్ణను మన హృదయంలో పుట్టిస్తుంది. davidlee అండ్ adalee జీవిత చరిత్ర. తమ ఆరుగురు పిల్లలను ఒకే రోజున కోల్పోయినప్పటికీ davidlee మరియు తన భార్య adalee చివరి వరకు missionary పనిలో ఎంతో అంకిత భావంతో నిలిచి ఉండిపోయారు. వీరిరువురు కలకత్తాలోని పేదరికంలో ఉన్న బెంగాలీలకు సేవ చేస్తూ ఉండగా వారి పిల్లలు darjeeling లో ఉన్నప్పుడు ఈ దుర్ఘటన జరిగింది. తన ప్రియమైన పిల్లలందరినీ ఒకేసారి కోల్పోయిన missionary తల్లి adalee క్రీస్తు శకము పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరం మార్చి ఇరవై మూడున ఈస్టర్ రోజున america లోని వెస్ట్ వర్జీనియాలో అందమైన హిల్ టౌన్ స్మిత్టన్లో జన్మించింది. అంతర్యుద్ధం కారణంగా ఆమె చిన్ననాటి రోజుల్లోనే ఆమె కుటుంబము పేదరికము మరియు అప్పుల బాధతో కొట్టుమిట్టాడుతూ ఉండేది. బాగా చదువుకోవాలి అనే తపన ఉన్నా పాఠశాలలు దూర ప్రాంతంలో ఉండటం వలన మరియు ఉచిత విద్య అందరికీ అందుబాటులో లేకపోవటంతో ఆమె స్కూల్కి వెళ్ళలేకపోయింది. ఎలాగైతేనేం చివరికి తన ఆంటీ సహాయంతో కాలేజీ చదువు వరకు చదివి తన విద్యను పూర్తి చేసింది. తన కాలేజీలో చదువుతున్న రోజులలో యేసుక్రీస్తుని తన వ్యక్తిగత రక్షకునుగా, ప్రభువుగా అంగీకరించింది. ఆమె దేవునికి దగ్గరగా జీవించుచున్నప్పుడు తన ఇంటిని మరియు స్నేహితులను విడిచిపెట్టి మిషనరీగా భారతదేశానికి వెళ్ళమని దేవుని పిలుపును అందుకుంది. ఈ గొప్ప పని కోసం దేవుని పిలుపునకు ప్రతిస్పందించే అంత బలమైన విశ్వాసం ఆమెకు లేనప్పటికీ తను వెళ్ళటానికి సుముఖతను వ్యక్తం చేస్తూ తనను ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళడానికి తన జీవితాన్ని దేవునికి సమర్పించుకుంది.
ఆమె సాక్షి జీవితాన్ని గడుపుతూ చర్చి పనిలోనూ సువార్త ప్రకటనలోనూ చురుకుగా పాల్గొనేది. వీటన్నిటితో పాటు ఆమె గొప్ప మిషనరీల జీవిత చరిత్రలను కూడా ఎంతో ఇష్టంగా చదువుతూ ఉండేవారు. క్రీస్తు శకము పద్దెనిమిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో తను పాఠశాలలో బోధిస్తున్నప్పుడు తన హృదయంలో అంతరంగ పోరాటాన్ని కలిగి ఉండేది. ఎందుకంటే తను భారతదేశానికి మిషనరీగా వెళ్ళాలి అనే దేవుని పిలుపును కలిగి ఉన్న సంగతి తన తల్లికి తెలిసినప్పటికీ తన తల్లి ఆమెను ఇంటిలోనే ఉండాలి అని కోరుకుంటూ ఉండేవారు. ఏది ఏమైనప్పటికీ ఆమె భారతదేశం వెళ్ళడానికి దేవుడు ద్వారం తెరిచాడు. స్త్రీలకు సువార్త ప్రకటించే ఉద్దేశాన్ని కలిగి ఉన్న అమెరికన్ యూనియన్ missionary సొసైటీ వారు అడాని భారతదేశం పంపించడానికి సుముఖత చూపించారు. ఆ సంస్థ సెక్రటరీ ఎవరైతే కాలేజీ రోజుల్లోనే అడా గురించి తెలుసుకుని ఉన్నారో ఆయన మూడు వారాల్లో భారతదేశానికి మిషనరీగా వెళ్ళడానికి అడాను సిద్ధంగా ఉండమని చెప్పారు. అడాతో పాటు ఇంకా ఇద్దరు డాక్టర్ల కుటుంబాలు మరియు మిస్టర్ సిబి వార్డ్ కూడా ప్రయాణం చేయుటకు సిద్ధమయ్యారు. వారి ఓడ క్రీస్తు శకము పద్దెనిమిది వందల డెబ్బై ఆరో సంవత్సరము డిసెంబర్ ఇరవై రెండున ముంబై చేరింది. అడా అక్కడి నుండి బెంగాలీ స్త్రీలకు సువార్త ప్రకటించడానికి కలకత్తా చేరుకుంది. mission వారి ఆదేశాల ప్రకారం బెంగాలీ నేర్చుకున్న తర్వాత ఆమె అక్కడి నుండి అలహాబాదులో ఉన్న బెంగాలీ స్త్రీలకు సేవ చేయటానికి పంపబడింది. కాలేజీలో అడాతో కలిసి చదువుకున్న davidlee అప్పటికే వేరే missionary ఏజెన్సీ ద్వారా మిషనరీగా భారతదేశానికి చేరుకుని లక్నోలో తన పరిచర్య చేస్తూ ఉన్నారు. వారిరువురు ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి చెన్నైలోని మెథడిస్ట్ చర్చి నందు వివాహం ద్వారా జతపరచబడ్డారు. వారి వివాహం తర్వాత లీ బెంగళూరులోని ఒక చర్చికి పాస్టర్గా అయ్యారు. వారి మొదటి కుమార్తె విడ పుట్టిన తర్వాత లీ తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. అతని ఆరోగ్యం మరింత క్షీణించడంతో కుటుంబంతో కలిసి న్యూయార్క్ వెళ్ళిపోయారు. అక్కడ అతను మలేరియా వ్యాధితో మరింత బాధపడ్డారు. వారి హృదయాలు భారతదేశం వైపే ఉన్నందున వారు మరలా భారతదేశం వెళ్ళడానికి అవకాశం ఇవ్వాలని, ద్వారాలు తెరవబడాలి అని ద్వారాలు తెరవబడే వరకు ప్రార్థన చేసి మరలా పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో భారతదేశం తిరిగి వచ్చేశారు. తమ ఆరుగురు పిల్లలతో ఈ జంట కలకత్తా చేరుకుని ఆకలితో అలమటిస్తున్న బెంగాలీ పిల్లలకు పరిచర్య చేసేవారు. ముగ్గురు ఆడపిల్లలతో చిల్డ్రన్ హోమ్ ప్రారంభించారు. ఆ ముగ్గురిలో ఇద్దరు అనాథలు. బెంగాల్లోని నాడియా జిల్లాలో తీవ్ర కరువు వచ్చినప్పుడు ఎక్కువ మంది ఆడపిల్లలు చిల్డ్రన్స్ హోమ్స్లో చేరారు.
క్రీస్తు శకము పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నాటికి వారి హోంలో, అంటే వారి స్కూల్లో వంద మంది బాలికలు ఉన్నారు. అడా తన ఆరుగురు పిల్లలకు క్రమశిక్షణ, దైవభక్తితో పాటు క్రీస్తుతో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండేలా నడిపించారు. వారు darjeeling లో ఒక ఇంటిని అద్దెకు తీసుకుని పిల్లలను చదువుల కోసం వారి పదిహేడు సంవత్సరముల పెద్ద కుమార్తె విడా సంరక్షణలో విడిచిపెట్టి వెళ్లారు. పిల్లలు చలికాలంలో కలకత్తాలోనూ, వేసవికాలంలో darjeeling లోనూ ఉండేవారు. పిల్లలతో కలిసి ఉండడానికి సహాయకురాలిగా ఒక బెంగాలీ మహిళను ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాట్లన్నీ ఒక్కసారికి భయంకరమైన తుఫానులో కొట్టుకొని పోయాయి. క్రీస్తు శకము పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై నాలుగున darjeeling లో దాదాపు ముప్పై ఆరు గంటల పాటు కుండపోత వర్షం కురిసింది. ఫలితంగా భారీ కొండచర్యలు విరిగిపడ్డాయి. చిన్నారులు ఉంటున్న ఇల్లు ఒక్కసారిగా కంపించటంతో వారు తమను తాము రక్షించుకునేందుకు బయటకు పరుగులు తీశారు. మట్టి కుప్పలతో కప్పబడి చీకటిగా ఉన్నందున వారు రహదారిని గుర్తించలేకపోయారు. వారు తప్పించుకోవాలనే ఆశతో మరలా ఇంటి లోపలికి వెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించారు. కొద్ది క్షణాల్లోనే కొండచర్యలు విరిగి పడటంతో ఇల్లు నేలమట్టం అయ్యింది. విల్బర్ మినహా అందరూ సజీవ సమాధి అయ్యారు. విల్బర్ తీవ్ర గాయాలతో చనిపోయే స్థితిలో ఉన్నాడని గమనించిన కొంతమంది విల్బర్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. అతను అక్కడ చికిత్స పొందుతూ అక్టోబర్ రెండవ తారీఖున తుది శ్వాస విడిచారు. లీ జంట ఈ వార్త విని షాకునకు గురై కఠిన ప్రయాణం తర్వాత ఆ ప్రదేశం చేరుకున్నారు. వారు విల్బర్ను సజీవంగానే చూడగలిగారు. అతని మరణానికి ముందు విల్బర్ తన తల్లిదండ్రులకు బాధాకరమైన అనుభవం గురించి మరియు మిగిలిన ఐదుగురు ధైర్యంగా మరణాన్ని ఎలా ఎదుర్కొన్నారో చెప్పాడు. విల్బర్ సమాధి కార్యక్రమం అయిన తర్వాత వారు తమ సువార్త పని నిమిత్తం కలకత్తాకు తిరిగి వచ్చేశారు. తమని పిలిచినవాడు నమ్మదగినవాడు అనే విశ్వాసంతో వారు బలం పుంజుకున్నారు. బిషప్ వాన్ గారు లీ దంపతుల గురించి వ్రాస్తూ వారి యొక్క అచంచలమైన విశ్వాసము, నిబద్ధత మరలా వారు దేవుని పనిని కొనసాగించేలా చేశాయి అన్నారు. అడా darjeeling డిజాస్టర్ అనే పేరుతో ఒక పుస్తకాన్ని వ్రాశారు. అందులో వారు దేవుని నుండి అసాధారణమైన శక్తిని ఎలా పొందుకున్నారో వివరించారు. ఆ పుస్తకం దానిని చదివిన వారికి ఎంతో ప్రోత్సాహకరంగా ఉండేది. కన్నీటి మార్గం గుండా పయనించే వారికి ఆ పుస్తకం శక్తిని ఇచ్చేదిగా ఉండేది. america నుండి తిరిగి వచ్చిన తర్వాత లీ దంపతులు అత్యంత వేగంతో తమ పనిని పునఃప్రారంభించారు. వారి పరిచర్య క్రమక్రమంగా వృద్ధి చెందుతూ వచ్చింది.
తీవ్ర కరువు వారి చిల్డ్రన్ హోంలో ఉండే పిల్లల మనుగడకు తీవ్ర ముప్పుగా పరిణమించింది. ధైర్య సాహసాలు కలిగిన ఈ missionary జంట గురించి వినినవారు అనేక మంది వారిని ఆదుకోవటానికి ప్రారంభించారు. క్రీస్తు శకము పంతొమ్మిది వందల ఆరులో గొప్ప ఉజ్జీవం పెను మార్పులను తీసుకువచ్చింది. కుటుంబంలో చోటు చేసుకున్న గొప్ప విపత్తులో కూడా పన్నెండు సంవత్సరంలో సుదీర్ఘ పరిచర్య చేసిన తరువాత అడా ఆరోగ్యం క్షీణించి కొంత వివా విరామం తీసుకోవాల్సి వచ్చింది. అందువలన వారు america తిరిగి వెళ్ళిపోయారు. అడా కోలుకున్న తర్వాత వారు పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరం అంటే సంవత్సరం లోపే భారతదేశం తిరిగి వచ్చి వారి పనిని కొనసాగించారు. వారు వెల్లింగ్టన్ స్క్వేర్ అనే భవనాన్ని నిర్మించి దానిని పరిచర్య కొరకు అంకితం చేశారు. ప్రభు వారిని మరలా ఇద్దరు కుమారులతో ఆశీర్వదించారు. వారి పేర్లు ఫ్రాంక్ అండ్ ఆల్బర్ట్. లీ తన డెబ్బై నాలుగవ పుట్టినరోజుకు ఒక్కరోజు ముందు జూన్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో దేవుని పిలుపు అందుకొని దేవుని యొద్దకు వెళ్ళిపోయారు. అడా ధైర్యంగా పరిచర్యను ముందుకు తీసుకువెళ్ళింది. ఆమె పరిచర్య గురించి తెలుసుకున్న వారు ఆమెకు అన్ని విధాలుగా సహాయం చేశారు మరియు ఆమెకు సహకారులుగా కొంతమంది మిషనరీలను కూడా పంపారు. ఆమెకు చాలామంది బెంగాలీ సహపనివారు కూడా దొరికారు. బెంగాల్ క్షయవ్యాధి అసోసియేషన్లో ఆమె క్రియాశీలక పాత్రను గుర్తించిన గవర్నమెంట్ వారు ఆమెను రజత మరియు బంగారు పథకాలతో సత్కరించారు. పంతొమ్మిది వందల నలభై మూడు నలభై నాలుగు సంవత్సరాల్లో బెంగాల్లో కరువు సమయంలో ఆకలితో చనిపోబోతున్న ఇరవై ఐదు వందల ఇరవై రెండు మంది పిల్లలకు అడా క్రొత్త జీవితాన్ని ఇచ్చింది. అడా హోంలో చదువుకున్న పిల్లలు సమాజంలో ఉన్నతమైన స్థాయిని, గుర్తింపును కలిగి ఉన్నారు. ఒకరు బిషప్ అయ్యారు మరియు చాలామంది బాలికలు టీచర్లు అయ్యారు. ముగ్గురు అమ్మాయిలు పెద్ద కళాశాలలకు ప్రిన్సిపల్స్ అయ్యారు. మరికొందరు mission మరియు ప్రభుత్వ ఆసుపత్రులలో నర్సులు అయ్యారు. ఈ బాలికలు పెద్దవారే వివాహాలు చేసుకుని ఆదర్శ క్రైస్తవ గృహాలను నిర్మించుకున్నారు. ఒక అనాథ బాలికకు కలకత్తాలోని ఆంగ్లికన్ ఆర్చ్ డీకన్తో వివాహం జరిగింది. davidlee మరియు అడాలీల విశ్వాసము మరియు పవిత్రమైన జీవితం ఈ అమ్మాయిల జీవితాలను రూపాంతరం చెందించింది. జూన్ పదకొండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో అడా దేవుని మహిమలోనికి ప్రవేశించింది. ఆ సమయంలో ఆమె వయసు తొంభై రెండు సంవత్సరములు. నమ్మకము ఆమె యొక్క జీవితంలోని చివరి నెలలో నెలలో థీమ్గా ఉండింది. లీ జంట జ్ఞాపకార్థం భారతదేశంలో వారి missionary పనిని కొనసాగించడానికి leememorialmission స్థాపించబడింది. ఇది నేటికీ కోల్కతాలో ఫంక్షనింగ్లో ఉంది.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మనం తెలుసుకున్న గొప్ప missionary జీవిత చరిత్ర. క్రీస్తు ప్రేమతో నింపబడిన వ్యక్తులు ఎన్ని కష్టాలు నష్టాలు ఎదుర్కొని అయినా ఇతరుల కొరకు తమ జీవితాన్ని, తమ కుటుంబాన్ని, తమ ప్రాణాలను వ్యయం చేశారో ఈ జంట పరిచర్య ద్వారా తెలుసుకున్నాం. ఇది వింటే పది లేక పదిహేను నిమిషాల్లో అయిపోతుంది, కానీ సుమారుగా వారి యొక్క డెబ్బై ప్లస్ సంవత్సరముల జీవిత చరిత్ర. వారికి ఏం అవసరం? మన దేశంలో ఉన్న కరువు ప్రాంత బాలికలను సంరక్షించి, పోషించి, పెద్దవారిని చేసి, విద్యాబుద్ధులు క్రమశిక్షణ నేర్పించి, వివాహాలు చేసి జీవితాలు కట్టాలి అని. ఈ క్రమంలో వారు ఆరోగ్యాన్ని పోగొట్టుకుని, ఆరుగురు పిల్లలను పోగొట్టుకుని ఎంతో కృంగిపోయి మరలా దేవుని శక్తిని కూడగట్టుకుని పరిచర్య కొనసాగించారు. మనం కంఫర్టబుల్గా మన ఇంట్లోనే ఉండి దేవుని పరిచర్య చేయాలి అని ఆశ ఉంది, కానీ కుదరటం లేదు అనుకుంటూ సంవత్సరాలు గడిపేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, క్రీస్తు ప్రేమని మన జీవితాల ద్వారా ఇతరులకు చూపటానికి మనల్ని మనం ఖర్చు చేసుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Thank you. God bless you.